సుమారు పద్నాలుగు రోజులు ఎదురు చూచినాడు. పిలుపు వస్తుందేమో, లోపలికి వెళదాము, వెళ్ళిన తర్వాత ఈ మానసిక శాస్త్రంలో మా శతస్కోపులు పెట్టడం ఇత్యాదులు ఏముండవు, మాట్లాడే మాటలను బట్టి వాళ్ళు రోగాన్ని గుర్తిస్తారు, వ్యక్తి యొక్క స్వరూప స్వభావాలను బట్టి. ఇంతలో ఏమైపోయినది, పద్నాలుగు రోజులు అయిన తర్వాత తన ఏ వైద్యశాల గలదో అక్కడ ఇబ్బందులు బాగా వచ్చినాయి. అందుకని ఈనాడు స్వామివారి సమీపానికి వెళ్ళి మంత్రాక్షతలను స్వీకరించి ఇక నేను వెళ్ళిపోవడమే ఉత్తమము అనుకొని గురువుగారి సమీపానికి వెళ్ళి శ్రీకంఠ శాస్త్రి గారిని సంప్రదించి, అయ్యా ఇక నేను చికిత్స చేయడం మాట పక్కన పెట్టండి, నా వైద్యశాల అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది, నాకు సంబంధించినటువంటి నా సమ సమా సమీపానికి వచ్చేటువంటి రోగులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మంత్రాక్షతలు ఇప్పిస్తే నేను వెళుతాను అన్నారు. ప్రయత్నపూర్వకంగా పద్నాలుగవ రోజు స్వామివారి సమీపానికి వెళ్ళి ఆ వైద్యులు వెళుతా అంటున్నారండి అనగానే, మీరు వచ్చిన పని అయినదా అన్నారు. మీరు ఎందుకోసం వచ్చినారో ఆ వచ్చిన పని అయినదా? అయినది అంటే పరీక్షనే చేయలేదు, ఎక్కడ అయినది? కాలేదు అని అంటే అయ్యేదాకా ఉండండి అని అంటారు. మరి ఆ పద్నాలుగు రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళ గతి ఏం కావాలి? అందుకని ఏం మాట్లాడకుండా మంత్రాక్షతలు ఇస్తే నేను వెళుతాను. ఎందుకోసము అని అంటే స్వామి, నా అధీనంలో ఒక వైద్య పెద్ద వైద్యశాల కొనసాగుతున్నది, అక్కడ అనేక మంది రోగగ్రస్తులైనటువంటి వాళ్ళు ఉన్నారు, మంత్రాక్షతలు ఇవ్వండి నేను వెళుతాను. అప్పుడు స్వామివారు వారంతటా వారే మాట్లాడుతూ ఏమన్నారు, మీ తల్లి ఆరోగ్యం ఎట్లా ఉన్నది అని అడిగినారు. మీ తల్లి ఆరోగ్యం ఎట్లా ఉన్నది? నిజానికి పరిస్థితి ఎట్లా ఉన్నది అని అంటే, ఈ వైద్యుడు స్వామివారి సమీపానికి రావడానికంటే పూర్వమే వాళ్ళ తల్లికి కడుపు నొప్పి రోగం లేసినది. ఎన్ని రకాల మందులు వాడినా తక్కువ కావడం లేదు. తల్లికి నమస్కారం చేసి వచ్చే సమయంలో, నాయన నువ్వు శృంగేరికి వెళుతున్నావు కదా, చంద్రశేఖర భారతి స్వామివారి సమీపంలో నా రోగాన్ని గురించి విన్నవించురా అన్నది. కానీ ఈ హడావిడిలో తల్లికి సంబంధించిన విషయం చెప్పడం మర్చిపోయినాడు. ఇప్పుడు స్వామివారే తనంతట తాను జ్ఞాపకం చేస్తున్నారు. ఈ వచ్చినటువంటి వైద్యునికి సంబంధించినటువంటి ఇల్లు ఎక్కడ ఉంటుంది, ఏ గ్రామం అనేటువంటిది ఎవ్వరూ వారితో చెప్పనే లేదు. ఇప్పుడు మీ తల్లిగారి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది అనగానే ఇప్పుడు అదంతా జ్ఞాపకం వచ్చి కండ వెంబడి నీళ్లు గారుస్తూ పాదాలపైన పడి, నిజమే మా అమ్మగారికి అనారోగ్యమైనది, మీ సమీపంలో విన్నవించుకోమని చెప్పినది, కరుణించి మా అమ్మ యొక్క ఆరోగ్యాన్ని రక్షించండి అని అంటే సమీపంలో ఉన్నటువంటి విభూతిని తీసి ఇచ్చి, ఈ విభూతిని నీవు వెళ్ళగానే మీ అమ్మకు పెట్టు, ఆరోగ్యవంతురాలవుతుంది.
తల్లి యందు ప్రేమ కలిగినటువంటి ఆ కుమారుడు వైద్యుడు మహావేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి బెంగుళూరులో ఇంకా కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి తల్లి యొక్క పరిస్థితిని గాంచి ఆమె సమీపానికి వెళ్ళి స్వామివారు ఇచ్చినటువంటి విభూతిని ఎప్పుడైతే ఆమెకు ధరింపజేసినాడో ఆరోగ్యవంతురాలైనది. శ్రోతలారా, ఇటువంటి లీలలు ఒకటి కాదు, రెండు కాదు, వారి జీవితంలో అనేకముగా జరిగినాయి. అప్పుడు ఆయన ఆ వైద్యుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. లోకంలో అందరూ స్వామివారిని ఉన్మత్తుడు అని అంటూ ఉన్నారు, కానీ నిజానికి ఆలోచన చేసి చూస్తే మనమే ఉన్మత్తులమై ఉన్నాము వారి సమీపంలో. జగద్గురు శంకరాచార్య భగవానికి జై. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. ఇప్పుడు ఒక విషయాన్ని మనం విచారం చేయాలి. ఏమిటి అనంటే, అందరి దృష్టిలో ఇప్పుడు స్వామివారు ఒక ఉన్మత్తుడు, ఒక పిశాచం ఆవరించిన వాని వలె ప్రవర్తిస్తూ ఉన్నాడు. వారినే మనం వెళ్ళి అడుగుదాం, అయ్యా మీ పరిస్థితి ఏమిటి? అందరూ మిమ్మల్ని ఉన్మత్తులు అంటున్నారు కదా, అందరూ అంటున్నారయ్యా, మరి నేనేం చెప్పాలి? మరి ఆ సమయంలో మీకేమనిపిస్తుంది? మీరు ఎగురుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, నాట్యం చేస్తూ ఉన్నారు, మౌనంగా ఉంటున్నారు, ఏమీ ఆహారాన్ని స్వీకరించడం లేదు. పూర్వాశ్రమంలో వారికి నరసింహ అని పేరు, నరసింహశాస్త్రి అని పెట్టినారు. వాళ్ళ ఇలవేలుపు అదేని గోపాలకృష్ణ శాస్త్రి లక్ష్మమ్మ గారు ఆ పేరు పెట్టినారు. ఇప్పుడు ఏమైపోయింది, క్షౌరకర్మాదులు ఏవీ లేకుండా కొన్ని రోజులు ఏకాంతంలో ఉండడం వలన పెద్ద ఇంతింత పెద్ద వెంట్రుకలు పెరిగిపోయినాయి. ఒక సింహాన్ని చూస్తే ఎట్లా జూలు ఉంటుందో దానికి తెల్లనేటువంటి వెంట్రుకలతో కూడుకొని తపస్సు చేయడం వలన ఒక కోటి సూర్యులతో సమానమైనటువంటి కాంతి కలిగి, ఆ తపస్సు వలన వచ్చేటువంటి కాంతి అదొక విలక్షణంగా ఉంటుంది. శ్రోతలారా, పౌడర్లు స్నోలు వేసుకోవడం వలన వచ్చేటువంటిది కృత్రిమమైనటువంటి కాంతి. తపస్సుల వలన వచ్చేటువంటి ఏ కాంతి గలదో ఆ కాంతి ఒక విలక్షణంగా ఉంటుంది. విలక్షణమైనటువంటి రూపంలో సంస్కార అసంస్కృతములైనటువంటి తెల్లనైనటువంటి వెంట్రుకలతో కూడుకుని ఒక్కసారి ఇట్లా చూసినారు అనంటే నరసింహస్వామి యొక్క స్వరూపాన్ని దర్శించిన అనుభూతిని పొందుతూ ఉండేవారు ఆనాటి కాలంలో ఉన్నటువంటి వ్యక్తులంతా. మా గురువుగారు సాక్షాత్ అటువంటి రూపాన్ని దర్శించినారు. మాకు పదే పదే వారి గురించి చెబుతూ ఉంటే మాకు గుగురుపాటు కలుగుతూ ఉండేది చిన్నతనంలో మేము పాఠం వింటూ ఉన్న సమయంలో. స్వామివారు ఒక ప్రశ్న వేస్తారు మనను, ఏమంటారు అనంటే, నేను ఒక ఆనందాన్ని అనుభవిస్తున్నానప్పుడు నేను అనుభవించేటువంటి ఆనందం ఏదైతే గలదో అది స్వాత్మానందం. భాగవతంలో ఒక మాట, ప్రహ్లాదుడు నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే అని భజన చెబుతూ ఉంటే అందరూ అంటూ ఉన్నారు, నారాయణుడు అంటే ఎవర్రా ప్రశ్న వేసినారు అసుర బాలకులంతా కూడా. సమాధానం చెప్పాలి కదా, నారాయణుడు అంటే ఎవరు అనే ప్రశ్నకు సమాధానం ఏం చెప్పాలి? శ్రోతలైన మీరు చెప్పండి, నారాయణుడు అంటే ఎవరు? చతుర్భుజుడు, శంఖచక్ర గదా పద్మ వనమాల విరాజుడు, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని చెప్పాలి. కానీ ప్రహ్లాదుడు అట్లా చెప్పలేదు. కేవలానుభవానంద స్వరూప సర్వబుద్ధిదృకు అన్నాడు. నారాయణుడు అంటే ఎవరనుకున్నారా? కేవలానుభవానంద స్వరూపుడు. మనం ఒక సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాము. గులాబ్ జామున్ తినడం వలన మనకు ఒక సుఖం కలుగుతూ ఉన్నది. ఆ సుఖం కలుగుతూ ఉన్నది, ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాం మనము. ఆ ఆనందం ఎట్లా ఉన్నది చెప్పమంటే చెప్పలేము. గులాబ్ జామున్ తీయగా ఉన్నది అని చెప్పగలుగుతాము. తీపి ఎట్లా ఉన్నది అని ప్రశ్న వేస్తే దానికి సమాధానం ఏమిటి? వాని నాలుకను బయటికి లాగి ఈ గులాబ్ జామును నోట్లో పెట్టడమే. ఇప్పుడు మనం వాడిని అడుగుదాము, గులాబ్ జామున్ ఎట్లా ఉన్నది అంటే తీయగా ఉన్నది అని అంటాడు. తీపి ఎట్లా ఉన్నది అని ప్రశ్న వేస్తే మళ్ళీ మన నాలుకను లాగుతాడు, మళ్ళీ గులాబ్ జామున్ పెడతాడు. ఇది అనుభవిస్తూ ఉంటాము, కానీ అనుభవించినటువంటి ఆనందాన్ని ఎదుటివానికి చెప్పలేము. బ్రహ్మానందం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఆనందము అనుభవించడానికి అనుభవించగలుగుతాము, కానీ ఎదుటివానికి చెప్పలేము. దాన్ని కేవల అనుభవానందము అని అంటారు. చంద్రశేఖర భారతీ స్వామి వారు అటువంటి ఆనంద స్థితిలో ఉన్నారు. నాకు ఒక ఆనందం కలుగుతూ ఉన్నది, నాకు కలిగినటువంటి ఆనందం కలగకపోవడం వలన మీరంతా నన్ను గురించి ఏమనుకుంటూ ఉన్నారు? మాకు ఈ ఆనందం కలగడం లేదు కాబట్టి, మాకంటే విలక్షణంగా ఉన్నాడు కాబట్టి ఈయన పిచ్చివాడు అని అనుకుంటున్నారు.